Hi friends, welcome to my channel. ఈరోజు ఒక ఆకుకూరలతో ఒక చక్కటి రెసిపీ చూపిస్తానండి. ఎవరైనా ఎనిమిక్గా బాధపడుతున్నా, స్కిన్ టోన్ మారి బ్లాక్ వస్తున్నా, లేకపోతే హెయిర్ ఫాలింగ్ ఎక్కువ ఉన్నా కూడా వీక్లీ త్రీ టైమ్స్ కనుక మనం ఈ ఆకుకూరలు ఇలా చేసుకుని తింటే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి. చాలా హెల్దీ రెసిపీ, చాలా ఈజీ కూడా. దీనికి మనం తోటకూర కట్ట ఒక రెండు తీసుకున్నామనుకోండి, ఒక ఒక కట్ట గోంగూర తీసుకోవాలండి. ఇవన్నీ చక్కగా కట్టగా ఉన్నప్పుడే కడుక్కొని ముక్కలు చేసుకొని అట్లా ప్రక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన మసాలా చెప్తానండి. జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, వన్ స్పూన్ జీలకర్ర, ఒక పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ఆనియన్, ఇవన్నీ కలిసి జస్ట్ ఒక చిన్ని ఒక లిటిల్ బిట్ కొన్ని డ్రాప్స్ ఆయిల్ వేసుకొనండి. దానిలో మనం తీసుకున్న మసాలాలన్నీ దోరగా ఫ్రై చేయాలి. జస్ట్ అవి ఫ్రై అవడానికే ఒక ఉల్లిపాయ, నాలుగు ప ఎండుమిర్చి, జీలకర్ర అండ్ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకోవాలండి. దీనివల్ల మీకు ఇమీడియట్గా జుట్టు ఎవరికైనా బాగా ఊడిపోతుంటే వీక్లీ త్రీ టైమ్స్ కనుక మీరు ఈ రెసిపీని మాత్రం యూస్ చేస్తే తప్పకుండా ఫాలింగ్ అన్నది జస్ట్ ఒక టెన్ డేస్లోనే మీకు అది కనిపిస్తుందండి. చాలా హెల్దీ రెసిపీ, చాలా బాగుంటుంది. వీటన్నిటిని ఒకసారి దోరగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఇంకొకటి ఏమిటంటే తోటకూరలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఎవరికైనా ఎనిమిక్గా ఉన్నప్పుడు ఎక్కువ తోటకూర పెట్టమని డాక్టర్స్ అది సజెస్ట్ చేస్తారు. అలానే తోటకూరతో పాటు మనం గోంగూర కూడా యాడ్ చేస్తున్నాం కనుక ఎప్పుడైనా అయాన్తో పాటు సి వైటమిన్ కనుక కలిస్తే మనం తీసుకునే అది ఫుడ్లో అయాన్ బాగా పనిచేసి బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. ఒక బాండీ తీసుకొని మనం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఎక్కువ అంటే ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ టైంలోనే మనం మొత్తం కర్రీ కర్రీకి సరిపడా సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఇది మాత్రం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు. మనం ఆల్రెడీ అక్కడ మసాలాలన్నీ మనం మిక్సీ చేసి పట్టుకున్నాము. నెక్స్ట్ మనం కడిగి పెట్టుకున్న గోంగూర అండ్ తోటకూర ఈ పీసెస్ అన్నిటినీ ఈ దీనిలో కొత్తిమీర అండ్ కరివేపాకు దాంట్లో యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఆయిల్లో బాగా కలుసుకునేలాగా బాగా మనం కలిపి పెట్టుకోవాలి. దాంట్లో కాస్త వాటర్ కూడా ఉంటుంది కడిగాం కనుక. సో ఈ టైంలో మనం చుట్టూతా ఇది ఇదేనండి ఇక్కడ ఈ రెసిపీ యొక్క స్పెషాలిటీ. మొత్తం ఈ కర్రీని అంతటిని ఇట్లా చుట్టూతా స్ప్రెడ్ చేసి మధ్యలో కొద్దిగా స్పేస్ అది ఉంచుకొని మనం ఏదైతే మనం ఉల్లిపాయలు ఎండుమిర్చితో మనం మసాలా చేసుకున్నామో అది మధ్యలో పెట్టి ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలండి. మనం వాటర్ పోయకూడదు. ఈ గ్రీన్స్లో ఉన్న వాటర్ తోటి ఇదంతా ఈవెన్గా చక్కగా కుక్ అవుతుంది. మధ్యలో మాత్రం ఒక్కొక్కసారి మనం మూతది తీసి ఇట్లా చూసుకుంటూ ఉండాలండి. వన్స్ కొద్దిగా కుక్ అయిన తర్వాత మొత్తం మనం ఆ మే పేస్టు అవి ఈ ఈ గ్రీన్ లీవ్స్ ఇవన్నీ కలుసుకునేలాగా మనం గరిటతో బాగా కలుపుకొని అట్లా మగ్గనివ్వాలండి. దానిలో ఉన్న వాటరే సరిపోతుంది. అలా మగ్గనిచ్చిన తర్వాత ఇలా దగ్గర అవుతుందండి. చాలా బాగుంటుంది. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అండి. లైట్ లైట్గా ఉల్లి వాసన వస్తూ ఉంటుంది. ఇవి మాత్రం ఇది ఆకుకూర రెసిపీలా ఉండదండి, చాలా బాగుంటుంది. ఇది వీక్లీ త్రీ టైమ్స్ తినండి. మీ ఈ స్కిన్లో స్కిన్ టోన్ చేంజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ అన్నది బాగుంటుంది. మరి ముఖ్యంగా కంటి చూపు కూడా చాలా బాగుంటుందండి. చాలా హెల్ హెల్దీ రెసిపీ. మీరు ఎక్కడ చూసి చూసి ఉండరు ఇట్లాగా మధ్యలో మసాలా పెట్టి మగ్గనివ్వడం అనేది. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. మొత్తం రైస్ అంతా కూడా దీంతో తింటే సరిపోతుందండి. ఆ డే కావాల్సిన ఆల్ న్యూట్రిషన్ వాల్యూస్ మనకి పట్టేస్తాయి. Thank you.